నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, కొంతమందికి ఎలా ఉంటుందంటే కలిసి రావడం, ఇంట్లో మంచిగా ఉండడం అనేది వాళ్ళకి అసలు తెలియదు. అంటే కొన్ని ఇయర్స్ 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 పాటు ఎప్పుడు బ్యాడ్ టైం నడుస్తూనే ఉంటుంది. ఏది చేస్తున్నా ఏది పట్టుకుంటున్నా అసలు అది ఇంకా నెగిటివే తప్ప పాజిటివ్ అనేది కొంతమందికి ఉండదు. సో కొన్ని వాస్తుపరంగా చేంజ్ అవుదామంటే కొంతమందికి సొంత ఇల్లే ఉంటుంది, అక్కడ నుంచి వెళ్ళలేని పరిస్థితి, జాబు లేకపోతే హౌస్ ఏదైనా కారణం కావచ్చు. అసలు ఎప్పటికీ కలిసి రావట్లేదు, టైం మారట్లేదు, ఎన్ని చేస్తున్నా పరిస్థితి మారట్లేదు అనుకున్న వాళ్ళకి అంటే పెద్ద పెద్ద పూజలు హోమాలు కూడా చేసుకోలేరు. ఆ పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఏమైనా సింపుల్గా ఏమైనా రెమెడీ ఉంటుందా? ఎందుకు పర్టికులర్గా కొన్ని ఇయర్స్ పాటు బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుంది అలాంటి వాళ్ళకి?
కొన్ని సంవత్సరాల పాటు బ్యాడ్ టైం నడుస్తుంది అని అంటే చాలా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి రమ్మా. బ్యాడ్ టైం నడుస్తుంది ఎవరికి? హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకా? హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి కనుక, ఇంటి పెద్దకి కనుక, ఇంటి యజమానికి కనుక హెడ్ బ్యాడ్ టైం నడుస్తుంటే జనరల్గా అది క్యాస్కేడ్ అయ్యి అందరికీ పాకుతుంది.
ఆటోమేటిక్లీ.
ఆ హెడ్ ఆఫ్ the family కనుక సంతోషంగా లేకపోతే ఫ్యామిలీ మొత్తం జనరల్గా సంతోషంగా ఉండరు.
అవును అవును అవును.
అది point number one. Point number two, ఆ ఇల్లు మారలేరు అని అన్నావు నువ్వు, ఎందుకంటే సొంత ఇల్లు కాబట్టి అని అన్నావు. బ్యాడ్ టైం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అదే ఇంట్లో ఉన్నారా, లేకపోతే ఆ ఇంటికి వచ్చిన తర్వాతే బ్యాడ్ టైం స్టార్ట్ అయిందా, లేదా బ్యాడ్ టైం ముందు వచ్చింది ఆ ఇల్లు తర్వాత వచ్చిందా,
ఓకే
ఇటువంటి ఆస్పెక్ట్స్.
okay
తర్వాత అలా కానప్పుడు, లేదు ఇల్లు బ్యాడ్ టైము రెండు ఇన్ సింక్ వచ్చాయి అనుకుంటే, ఒకేసారి వచ్చాయి అనుకుంటే అప్పుడు ఏం చేస్తాము అంటే, అప్పుడు పర్టికులర్గా వాస్తుకి సంబంధించి ఎక్కడో లోపాలు జరిగినాయి అని చెప్పుకోవచ్చు, లేదా వాస్తుకి సంబంధించి ఎటువంటి ఏమైనా సరే కొన్ని కరెక్షన్స్ ఉండి ఇటువంటివి జరిగాయి అని అయినా అనుకోవచ్చు.
okay
so అటువంటి సమయాల్లో ఏం చేస్తారు అంటే, ఇన్ జనరల్ నేను జనరల్గా ఏం చెప్తానంటే, ఏదైనా నర్సరీకి కానివ్వండి ఎక్కడికైనా వెళ్ళి మూడు సంవత్సరాల కంటే పెద్ద, ఒక సంవత్సరంన్నర నుంచి మూడు సంవత్సరాల లోపు ఏదైనా మొక్కని తెచ్చుకోమని చెప్తూ ఉంటాను. ఇన్ జనరల్ సంవత్సరంన్నర నుంచి మూడు సంవత్సరాలు age age of the plant.
age of okay okay
అప్పటికి ష్రబ్ అయి ఉంటుంది, అది ప్లాంట్గా ఉండదు.
okay
So one and half to three years జనరల్గా మేమేం చెప్తామంటే మోర్ దెన్ త్రీ అని చెప్తాము. బట్ మోర్ దెన్ త్రీ చెప్పిన కేసెస్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మొక్కలు గబుక్కునే నిలవ్వు, అవి చాలా పెద్ద పెద్దవి అయిపోతూ ఉంటాయి, లేకపోతే ఒక్కొక్కసారి నిలవ్వు కూడా, అవి కాలం చేసేస్తూ ఉంటాయి. సో దా ఆ ప్లాంట్స్కి ఏమాత్రం కూడా దోషం లేకుండా one and half to three అయితే అప్పుడు ఏమవుతుందంటే ఆ ప్లాంట్ని ప్లేస్ ఎప్పుడైతే మార్చి అవి తెచ్చుకుని వాటిల్ని మీ ఇంట్లో కనుక గ్రో చేసుకుంటే, అవి గ్రో అయితే ఒకవేళ నిజంగా ఆ స్థానం కనుక బాగోకపోతే అవి కాలం చేసేస్తాయి, నిద్ర చేసేస్తాయి. లేదు అవి బాగానే ఉన్నాయని అనుకుంటే అవి కాలం చేయవు, పెరుగుతాయి, గ్రోత్ వస్తుంది.
ఓకే.
ఎప్పటికైనా సరే మీకు మంచి టైం వస్తుంది అనుకుంటే వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే త్రీ టు సిక్స్ మంత్స్లో ఆ ఇంటి స్థితిగతులు మారిపోతాయి,
ఓకే.
ఇన్ జనరల్ మారుతాయి.
ఓకే.
ఎందుకు? మొక్కలు కానీ వృక్షాలు కానీ ప్లాంట్స్ కానీ ఏదైనా చిన్న సీడ్తోనే కదా మొదలవుతుంది.
అవును.
గ్రోత్ అనేది ఎవిటబుల్ అక్కడ. ఇక్కడ గ్రోత్ అనేది వస్తున్నప్పుడు ఏదైనా చిన్న మొక్క నిద్ర చేసిన ఇంట్లో మనసుకు బాధ కలుగుతుంది.
ఖచ్చితంగా.
అది ఒక జీవి ప్రాణం పోతుంది అన్నప్పుడు ఇబ్బందే కదా అది.
అవును. అవును. అవును.
సో అటువంటప్పుడు ఒకటి పెరుగుతోంది అనుకున్నప్పుడు గ్రోత్ ఎక్కడ చూస్తే ఏ, నువ్వు మొక్కలో గ్రోత్ చూస్తే ఏ, నీ స్థితిగతుల్లో గ్రోత్ చూస్తే ఏ, నీ పర్సులో గ్రోత్ చూస్తే ఏ, అది పెరుగుతున్నప్పుడు నీకు ఉల్లాసంగా ఉంటుంది, నీకు మెంటల్ స్టేటస్.
అవును.
నీకు అది ఉన్నప్పుడు ఎంతూజియాస్టిక్గా నీకు చాలా చక్కగా ఉన్నప్పుడు ఇది ఆటోమేటిక్గా నీకు గ్రోత్ వస్తుందని నీకు మెంటల్ మేనిఫెస్టేషన్ ఆటోమేటిక్గా అయిపోతుంది.
అయిపోతుంది. అవును.
In a way you are manifesting it.
అవును.
A remedy చేసుకోలేం, మా దగ్గర డబ్బులు లేవు, మేము వాస్తు కరెక్ట్ చేయలేం, చేసుకోండి, దీన్ని మించిన రెమెడీ లేదు.
ఇది ప్రశాంతత చాలా ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇక మొక్క ఇంట్లో మనకి పెరుగుతూ ఉంటే లేవగానే మొక్కడే చూస్తాం మనము, ఆ ఫీలింగే వేరుంటుంది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. ఎప్పుడైనా మీరు గమనించారా, మీ అమ్మమ్మల ఇళ్లలో నాయనమ్మల ఇళ్లలో చిన్నప్పుడు మీరు వెళ్ళి ఆడుకునే ఆ టైంలో కనుక జ్ఞాపకం తెచ్చుకుంటే, అప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళు కదండి, ఆ యార్డ్స్లో పెద్ద పెద్ద ట్రీస్ ఏమైనా ఉంటే, జనరల్గా మామిడి చెట్లు అందరి ఇళ్ళలో ఉండేవి, మామిడి చెట్లు ఉంటే ఎప్పుడైనా ఇంట్లో పెద్దవాళ్ళు చాలా వయసు పెరిగిన వాళ్ళు కాలం చేసే టైంకి ఆ చెట్లు కూడా వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా చూసారా అది? అది గమనిస్తే అవి అంత అసోసియేట్ అయి ఉంటాయి, మన ఎనర్జీస్ని అవి తీసుకుంటాయి.
ఉంటాయి.
మన energy is directly proportional to the plants energy. అందుకని ఎప్పుడైనా ఈ మొక్కలు వెళ్ళిపోయినప్పుడు జనరల్గా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే భయపడిపోతారు
ఓకే.
ఇన్ జనరల్. సో అందుకని ఆ పర్టిక్యులర్ రెమెడీ చేసుకోండి. ఇందులో మళ్ళీ ఏ మొక్క అయినా తెచ్చుకోవచ్చా, పర్టిక్యులర్గా ఈ మొక్క అయితే తెచ్చుకోవాలా అని
అడగబోతున్నా నేను.
ఏ మొక్క అయినా తెచ్చుకోవచ్చండి, ఇబ్బంది లేదు.
ఓకే.
ఏ మొక్క అయినా తెచ్చుకోవచ్చు అంటే ఉంటుంది అని అనుకుంటే. కానీ తెలివితేటలు ఉపయోగించి దీ దీని ఈ మొక్క తొందరగా కాలం చేయదు అని అదే తెచ్చేసుకోకండి.
<laughs>
మెయిన్ పాయింట్ ఇక్కడ ఏంటంటే one and half to three years, ఇంకా బెస్ట్ మీరు త్రీ ఇయర్స్ కంటే ఎక్కువగా తెచ్చుకోగలిగితే, but risk one and half to three అయితే బెస్ట్.
okay. ఓకే.
ఏమవుతుందంటే తొందరగా పెరిగిపోతుంది, ఇబ్బంది లేదు అదనమాట.
పైగా ఇప్పుడు వర్షాకాలం చక్కగా మొక్కలు మనకి చాలా గ్రోత్గా ఉంటాయి మొక్కలు ఎక్కడైనా.
చాలా చక్కగా వచ్చేస్తూ ఉంటాయి, ఇబ్బంది ఉండదు. అది చేసుకుంటూ ఇంకొక రెమెడీ ఏం చేసుకుంటారంటే, వినాయకుడికి దూర్వ అంటే చాలా ఇష్టం. బెల్లం మొక్క నివేదించేటప్పుడు దూర్వ కూడా నివేదించండి. దూర్వ ఎప్పుడు కూడా ట్రై ఆస్పెక్ట్లో వస్తుంది. అంటే ఎ- ఎప్పుడైనా చిన్నప్పుడు ఆ, అదే మొక్కలు గీసేటప్పుడు ఇలా వి షేప్లో గీసి మధ్యలో ఒక గీతలాగా గీస్తాం కదా, మూడు ఉంటాయి అన్నమాట దానికి, మూడు ఆకుల్లాగా ఒక త్రీ పాడ్స్ లాగా ఉంటాయి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
మూడే ఉండాలి, మీ స్వహస్తాలతోనే కొయ్యాలి, కొనింది పెట్టకూడదు,
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
కొనింది పెట్టకూడదు.
ఉమ్.
సో శు పరిశుభ్రమైన పరిస్థితుల్లో ఉన్నవి మాత్రమే మీరు కోసుకుని రావాలి, అంతేగాని ఇటువంటి అటువంటి కార్యక్రమాలు చేసే ఆ ప్రదేశాల నుంచి కోసుకుని రాకండి. శుభ్రంగా కడగండి పసుపు నీటితో, అప్పుడు వినాయకుడికి చల్లగా చక్కగా సమర్పించుకోండి బెల్లంతో పాటు.
ఉమ్.
విఘ్నాలు రావు మీ యాక్టివిటీస్లో కానివ్వండి, మీ గ్రోత్ యాక్టివిటీస్లో కానివ్వండి, ఎప్పుడు కూడా విఘ్నాలు రావు.
ఉమ్. ఓకే.
అలా వినాయకుడికి ఎన్ని రోజులు చేయాలి అంటే కన్సిడరబుల్ గ్రోత్ మీరు చూసే వరకు, వీలుంటే మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ చేయండి.
ఓకే. మంచి, నిజంగా అందరికి ఉపయోగపడే రెమెడీ ఇది.
ఈజీ కూడా, చాలా ఈజీ, అందరూ చక్కగా చేసుకోవచ్చు, మంచి విషయం, చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
చాలా ఈజీ. మొక్కను పెంచుకోవడం అంటే అది చాలా మంచి విషయము. చేసుకోవచ్చు అందరూ, ఇబ్బంది ఉండదు.
ఆ గ్రోత్ని చూస్తూ మనం పెరుగుతున్నాము అని ఒక్కసారి మీ నోరు అనిందా, మీ నాలుకలో నుంచి ఆ మాట బయటకు వచ్చిందా, మీ బ్రెయిన్ రిజిస్టర్ చేసేసుకుంటుంది.
ఉమ్. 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 అవును.
మేనిఫెస్టేషన్ అంటే ఏంటి?
ఉమ్.
సంకల్పం.
సంకల్పం.
సంకల్పమే సిద్ధిస్తుంది, అంతే.
అవును, చాలా సెన్సిటివ్ అయిపోతాం కూడా మనం, మొక్కలు అయిపోతాము.
సెన్సిటివ్ అయిపోతాము.
సో ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ చూస్తేనే మనకు ఆ పాజిటివిటీ మనకి మనకే వస్తుంది. మీరు చెప్పినట్టుగా చక్కగా వాళ్ళకి వాళ్ళకే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
రైట్.
ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే.